నమస్కారం, సుమన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. సనాతనం సనూతనం మన హిందూ ధర్మం. మన ధర్మం ప్రకారం ఎవరు ఏ పని చేయాలన్నా ఎన్నో సందేహాలు. అటువంటి సందేహాలను నివృత్తి చేయడం కోసం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి డాక్టర్ anantha lakshmi గారు. మేడంతో మాట్లాడి ఇప్పుడు మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరు ఉద్యోగాల రీత్యా మగవారు కానీ ఆడవారు కానీ వెళ్తున్నారమ్మా. అయితే మనం ఇంటికి వచ్చేసరికి ఉద్యోగ రీత్యా బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి రాత్రి అవుతుందమ్మా. అయితే ఆ టైంలో దీపారాధన చేయొచ్చా అమ్మా?
వాస్తవంగా అయితే దీపం పెట్టవలసినటువంటి సమయం సాయంత్రం మాట కదా అడుగుతున్నారు, ఉదయం సమంగానే పెట్టారు కదా ఇంట్లోంచి వెళ్ళే సమయంలో.
అవునమ్మా.
కనుక సాయంత్రం దీపం పెట్టాల్సినటువంటి సమయం ఏదంటే సూర్యుడు ఇంకా పూర్తిగా అస్తమించకుండా అస్తమిస్తూ అస్తమిస్తూ ఉన్న సమయం. అంటే దరిదాపుల్లో అంత లెక్క పెట్టుకోలేం గనక ఆరు గంటలు అటు ఇటుగా లెక్క పెట్టుకుంటాం మనం, అంతే కదా.
అవునమ్మా.
కొంచెం ఆరుకు ఐదు నిమిషాల ముందో పది నిమిషాల తర్వాత అవుతుంది.
అవునమ్మా.
ఆ సమయంలో చెయ్యాలి. కానీ ఐదు గంటలు ఐదున్నర దాకా ఉద్యోగాలు నిర ఉద్యోగ ధర్మంలో ఉండి ఇంటికి వచ్చేటప్పటికి ఏడో ఎనిమిదో కూడా అయ్యే సందర్భాలు ఉన్నాయి కదా.
అవునమ్మా. అవును.
అట్లాంటి సందర్భాల్లో మానేయటం కన్నా పెట్టడమే మంచిదమ్మా.
ఆహా.
ఇప్పుడు మగవాళ్ళు కూడా సంధ్యావందనం చేస్తారు కదా, ఆ సంధ్యావందనం చేసేటటువంటి వాళ్ళు కూడా చేయవలసిన సమయం సూర్యాస్తమయం అవుతూ ఉండగా, ఉదయం సూర్యోదయ సమయంలో మట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకి చెయ్యాలి.
అవునమ్మా.
కానీ మధ్యాహ్నం చేసే అవకాశం ఎవరికి ఉంది?
అవునమ్మా.
కొంచెం శ్రద్ధగా ఉంటే కాస్త ఓపిక చేసుకుంటే పొద్దున ఆరు గంటలకి చెయ్యొచ్చు. మాకు వీలు కాదని అంటూ ఉంటారు, కానీ చెయ్యొచ్చు. సాయంకాలం కూడా కొంతమంది చేయడానికి వీలవుతుంది, చాలామందికి వీలు కాదు. వీలు కానప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు? ప్రాయశ్చిత్తం చెప్పుకుని సంధ్యావందనం చేస్తున్నారు, మానట్ల మానట్ల.
ఓకే.
అట్లాగే దీపం పెట్టేది కూడా తప్పనిసరిగా ఎన్ని గంటలకు వచ్చినా మరీ రాత్రి పదకొండు పన్నెండు అయితే తప్ప ఇంటికి వచ్చాక దీపం పెట్టి ఇవాళ ఆలస్యమైందనో మనసులో మాట అనుకుంటే చాలు, దానికి ఏం మంత్రం తంత్రం ఏం అక్కర్లేదమ్మా. ఎప్పుడు మనం చెప్పుకునే దాంట్లో ఉండనే ఉంటుంది కదా అన్ని రకాలైనటువంటి మంత్రహీనం క్రియాహీనం వీటన్నిటికీ క్షమించు, ఏదో చేస్తున్నాము పూర్తిగా ఉందని కాదు అని అనుకుంటాం కనుక ఆ విధంగా అనుకుని కొనసాగచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టడమే మంచిది మానేయటం కన్నా. అది ఉద్యోగాలు అనే ఒక మాట వాడారు మీరు.
అవునమ్మా.
ఉద్యోగాలు ఎప్పుడుంటాయమ్మా? వారానికి ఐదు రోజులు కానీ ఆరు రోజులు కానీ, ఏడు రోజులు ఉండవు కదా.
అవునమ్మా.
కనీసం మిగిలిన రోజుల్లో ఎప్పుడైతే ఉద్యోగానికి వెళ్ళలేదో ఆ రోజన్నా మనం సమయానికి దీపం పెట్టినట్టయితే మిగిలిన రోజుల్లో వీలు కాలేదు అని సర్దుకుంటే బాగుంటుంది. అప్పుడు కూడా బద్దకించారనుకోండి, ఇది బద్ధకం జాతిలో పడుతుంది అంతే.
ఓకే.
అందువల్ల పెట్టుకోవచ్చమ్మా.
అనుమానం ఏం లేదు.
అమ్మ, అయితే సాయంకాలం వీలు కాని వాళ్ళు కొంచెం ఆలస్యమైన దీపారాధన చేయొచ్చు అన్నారు కదమ్మా.
అవునమ్మా,
అంటే ఎవరు ముందొస్తే వారు, మగవారు ముందొస్తే ఇంట్లో మగవారు, పిల్లలు ఎవరైనా చేయొచ్చా అమ్మా?
చెయ్యొచ్చమ్మా తప్పనిసరిగా. పెట్టడం అన్నది ప్రధానం. ఒకటి ఏమిటంటే ఒక ఇంట్లో ఒక దేవుడి మందిరం ఉంటుంది కదా, ఆ ఒక దేవుడి మందిరం దగ్గర ఒక్కళ్ళే దీపం పెట్టాలి.
అవునమ్మా.
అంటే మిగిలిన వాళ్ళు పెట్టకూడదని కాదు, మేమంతా ఒకటే, మా కుటుంబం ఒక్కటే అని చెప్పడానికి ఒకళ్ళు పెడితే మిగిలిన వాళ్ళు వచ్చి దండం పెట్టుకోవడం, స్తోత్రాలు చదవడం, జపాలు ఇట్లాంటివన్నీ చేసుకోవచ్చు. కనుక పొద్దున కూడా నిజం చెప్పాలంటే పురుషులే పెట్టాలి కదా, పెట్టాలి.
అవునమ్మా.
వాళ్ళు పెట్టని పరిస్థితుల్లో ఎవరూ పెట్టకపోవడం కన్నా నయమని ఆడవాళ్ళు పెడుతున్నారు. వాళ్ళకి వీలు కాకపోతే పిల్లలు పెడతారు. అట్లాగే ఇప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళారు, ఆవిడ లేటుగా వస్తుంది, ఆయన ముందు వచ్చారనుకోండి, ఆయన పెట్టచ్చు. లేదు ఆయన ఆలస్యంగా వస్తాడు, ఆవిడ ముందు వచ్చిందనుకోండి, ఆవిడ పెట్టచ్చు. వీళ్ళిద్దరూ కూడా ఆలస్యంగా వచ్చే అవకాశం ఉందనుకోండి, పిల్లలకి నేర్పించండి. ఐదేళ్ళు దాటిన తర్వాత వాళ్ళకి స్కూళ్ళ నుంచి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోవడం తెలుస్తుంది కదా, ఐదేళ్ళు కాకపోతే ఏడేళ్ళు.
అవునమ్మా.
ఆ తెలిసినటువంటి సందర్భంలో వాళ్ళ చేత దీపం వెలిగించేటట్టుగా అలవాటు నేర్పి ఉంటే, నాన్న ఆరవుతోంది, ఇదిగో ఇక్కడ నేను ఒత్తులు వేసాను, నూనె వేశాను, ఇక్కడ ప్రమిద పెట్టాను, నువ్వు దీపం వెలిగించు అని చెప్పి దానికి బొట్టు కూడా అది పెట్టి దీపం వెలిగించమని చెప్పచ్చు. అది కుదరదనుకోండి, మరీ నాలుగైదేళ్ళు దీపాలు పెట్టడం రాదు. ఆ సమయానికి పిల్లల చేత అగరొత్తి వెలిగించమనండి, దానికి ఏం దోషం లేదు కదా.
అవునమ్మా.
సాధారణంగా పిల్లలు ఒంటరిగా ఇంట్లో ఉండరు, ఎవరో ఒకళ్ళని పెడతారు కదా.
అవునమ్మా.
ఆ ఎవరిని వాళ్ళకి తోడుండడానికి పెట్టారో ఈ రోజులో రకరకాల పేర్లు ఉన్నాయి. నాని అంటున్నారు, మెయిడ్ అంటున్నారు, ఇంకా హెల్పర్ అంటున్నారు, వంద పేర్లు పెడుతున్నారు. వీళ్ళలో ఎవరున్నా సరే వాళ్ళ చేత అగరొత్తులు వెలిగించమని చెప్పండి.
అవును.
ఏదో ఒకటి ఆ దేవుణ్ణి ఆ సమయంలో తలుచుకోవడం అన్నది.
ఓ
వచ్చాక మీరు ఎన్నింటికైనా దీపం పెట్టుకోండి. కానీ రాత్రి అర్ధరాత్రి సమయానికి, అంటే లెక్క ప్రకారం అర్ధరాత్రి అంటే పన్నెండు గంటలైనా పద పదిన్నర పదకొండు దాటిన తర్వాత అయితే ద కాళ్ళు చేతులు కడుక్కుని స్నానం అప్పుడు ఇంకా చేసే అవకాశం ఉండదు. కాళ్ళు చేతులు కడుక్కుని నమస్కారం చేసుకుని అపరాధం అయిపోయింది కుదరలేదని మనసులో అనుకుంటే చాలు. ఆ సమయానికి ఎవరన్నా పెట్టగలిగితే సంతోషం, ఎవరైనా పర్వాలేదండి.
ఓకే.
పూర్వకాలం ఏం చేసేవాళ్ళు, ఎవరైనా పొరుగుళ్ళు పెడుతుంటే ఇంట్లో దే దేవుడు ఉంటాడు, ఆ దేవుడికి ఏమో రోజు నివేదన పెట్టే అలవాటు ఉంది, దీపం పెట్టి. అందుకని బంధువులో చుట్టాలో పో ఇంటి పురోహితుడని ఉండేవాళ్ళు. పురదో పద్ధతి వేరసలు ఆ వ్యవహారం. ఆ సం అరేంజ్మెంట్స్.
హ్మ్.
వాళ్ళ చేత మేము ఇలా ఊరెడుతున్నాము, మీరు కాస్త నైవేద్యం పెట్టండి అంటే వాళ్ళు వచ్చి ఆ వంటిల్లో దేవుడి గదో శుభ్రం చేసి అక్కడ దీపం పెట్టి కాస్త వండి గుప్పెడు అన్నం దేవుడికి నైవేద్యం పెట్టి వాళ్ళు పట్టుకెళ్ళి తినేవాళ్ళు.
హుహు. అట్లా చేయొచ్చా అమ్మా?
అట్లా చేస్తారమ్మా.
ఆహా!
పొరుగురు వెళ్ళినట్టయితే ఎవరో ఒకళ్ళు వచ్చి ఇంట్లో దీపం పెట్టే పద్ధతి ఉంది.
హ్మ్. హుహు.
అట్లాంటిది ఎవరో ఒకళ్ళు అనేది ఇంట్లో ఎవరుంటే వాళ్ళ చేత దీపం పెట్టగలిగితే దీపం పెట్టించండి. వాళ్ళు మా దేవుడి దగ్గరికి రావడానికి వీలు లేదు అని కొన్ని నియమాలు ఉంటాయి కదా, వా పైన వాళ్ళకే ఉంటాయి.
హ్మ్. అవును.
మేము దేవుడి దగ్గరికి వచ్చి దీపం పెట్టమనే నియమం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
కొంతమంది అంటుంటారు కూడా అమ్మా, వాళ్ళ ఇంట్లో పూజ చేస్తే అంటే వాళ్ళొచ్చి మా ఇంట్లో చేస్తే మా బరకతంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది అనే వాళ్ళు కూడా ఉంటారమ్మా.
అది ఇంకోటి. అంచేత మేము ఈ దీపాలు నమ్మననే వాళ్ళు కూడా ఉన్నారుగా, ఈ దేవుళ్ళని నమ్మమనేవాళ్ళు.
హ్మ్. అవునమ్మా.
అట్లాంటి వాళ్ళు అగరొత్తి ఎవరికీ సమా తప్పు లేదు.
హ్మ్.
అగరబత్తి వెలిగించి దేవుడి దగ్గర కాకపోతే ఇంట్లో ఎక్కడో ఒకటి పెట్టించండి, అయిపోతుంది.
హుహు.
దేవుడు ఎక్కడ లేడు. అంచేత అంచేత ఆ సమయానికి ఒక్కసారి మనం ఎక్కడున్నా దేవుణ్ణి తలుచుకుని ఇంట్లో ఎవరుంటే వాళ్ళ చేత దీపమో అగరొత్తో పెట్టించుకుంటే అది వీలు కాని పరిస్థితుల్లో మాత్రమే, అండర్లైన్ చేసుకోండి, రోజూ కాదు.
ఓకే. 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 చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.